Good afternoon children. మన ఇండియా అంటే ఎంతమందికి ఇష్టం? అందరికీ ఇష్టమా? Okay, down. ఒక్కసారి భారత్ మాతాకి జై చెప్దామా? కంట్రీ అమ్మతో పోలుస్తారు. ఓకే, అమ్మ అంటే ఇష్టమా? పోనీ అమ్మ అంటే ఎవరికి ఇష్టం? ఓకే, అమ్మ కూర్చులు అందరూ. నాన్న అంటే ఎవరికి ఇష్టం? గర్ల్స్కి, అంతేనా? భారత్ మాతాకి శభాష్. ఓకే, ఎన్సీసీలో సి సర్టిఫికేట్ చేశాను. సి సర్టిఫికేట్లో ఏ గ్రేడ్ వచ్చింది. ఎన్సీసీలో ఉండగా సీనియర్ వింగ్ నుంచి ఆర్డీసీ రిపబ్లిక్ డే క్యాంప్కి వెళ్ళాను. రిపబ్లిక్ డే క్యాంప్ న్యూఢిల్లీలో ఇప్పుడు జరుగుతుంది ఆల్రెడీ ప్రాక్టీస్. అక్కడ రాజ్పథ్ చేశాను. అక్కడ రాజ్పథ్ తెలుసా? రాజ్పథ్ అంటే రాష్ట్రపతి భవన్ దగ్గర నుంచి ఇండియా గేట్ వరకు కూడా మార్చింగ్ చేస్తాము. రాజ్పథ్ చేశాను. It's a beautiful beautiful experience, beautiful opportunity. ఎన్సీసీలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా చదువుకోవాలి, మంచి లీడర్షిప్ క్వాలిటీస్ అలవాటు చేసుకోవాలి. Okay, right. ఇప్పుడు మేము వైట్ డ్రెస్లో ఎందుకున్నాం? Yes, okay. Traffic police ఏం చేస్తారు? ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తారు. ఓకే, ట్రాఫిక్ అంటే ఏంటి? వాహనాల రద్దీ. వాహనాలు ఎక్కడ తిరుగుతాయి? ఓకే, రోడ్ల మీదకి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించాలా? మరి ఎంతమంది పాటిస్తున్నారు? వెరీ గుడ్, మీరంతా పాటించే వాళ్ళు, బయట ఉన్న వాళ్ళందరూ పాటించని వాళ్ళు, అంతేనా? ఓకే, గుడ్. మీరంతా కూడా గుడ్ చిల్డ్రన్, అందుకనే ట్రాఫిక్ రూల్స్ అన్ని కూడా పాటిస్తున్నారు. బోలో భారత్ మాతాకి జై అన్నప్పుడు మన దేశం పట్ల మనకున్న గౌరవం కావచ్చు, భక్తి కావచ్చు, ఒక ప్యాట్రిజం కావచ్చు, జాతీయతా భావంతో ఎంతో ఉత్సాహంగా మనం జై కొట్టాం, అవునా? దేశానికి జై కొట్టడం అంటే ఒక జై కొట్టడమే కాదు, మన దేశంలో ఉన్న చట్టాలన్నింటిని కూడా గౌరవించాలి. చట్టాలంటే మినిమం కామన్ సెన్స్తో కూడుకుని మన పక్కన వాళ్ళని మనం డిస్టర్బ్ చేయకూడదు, పక్క వాళ్ళ మీద మనం దాడి చేయకూడదు. రోడ్డు మీదకి వచ్చినప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, గురువుల్ని పూజించాలి, వాళ్ళు చెప్పిన మాటలు శ్రద్ధగా వినాలి, డిసిప్లిన్గా ఉండాలి. మీకు ఒకటే చెప్తున్నాను, ఈరోజు ట్రాఫిక్ పోలీస్ వచ్చారు కాబట్టి ట్రాఫిక్ ట్రాఫిక్ గురించే చెప్పాలనేది కాదు.
ఎవరైతే పిల్లలు చదువుకునేటప్పుడు చదువుతో పాటు క్రమశిక్షణ, డిసిప్లిన్ కలిగి ఉంటారో వాళ్ళు ఫ్యూచర్లో డెఫినెట్గా మంచి పొజిషన్కి వెళ్తారు. బాగా చదువుకుని డిసిప్లిన్ లేకపోతే మార్కులు వస్తాయేమో కానీ వాళ్ళు ఫ్యూచర్లో దేనికే పనికిరారు. కొద్దిగా చదువు తగ్గినా పర్వాలేదు, డిసిప్లిన్ ఎవరైతే ఉంటారో, క్రమశిక్షణతో ఎవరైతే ఉంటారో, టీచర్స్ చెప్పింది ఎవరైతే తూచా తప్పకుండా పాటిస్తూ జాగ్రత్తగా ఉంటారో వాళ్ళకి మార్కులు తక్కువ వచ్చినా సరే డెఫినెట్గా లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. మీ స్కూల్లో డిసిప్లిన్గా ఉండే పిల్లలు ఎవరు ఉన్నారు దీంట్లో? చేయొద్దండి. Okay, down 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 down. Okay, రేపొద్దుట మీ చదువు అయిపోయిన తర్వాత చదువు అయిపోయిన తర్వాత ఒకసారి డ్రోన్కి హాయ్ చెప్పండి. డ్రోన్కి హాయ్ చెప్పండి. Okay, bye bye bye. శిక్షణతో ఉంటారో, డిసిప్లిన్గా ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎవరికి చెప్పండి ఒకసారి, లైఫ్లో నేను మా తల్లిదండ్రులను బాగా చూడాలి సార్, నేను సోషల్ సర్వీస్ ఇంకా సొసైటీకి నేను ఏమైనా చేయాలి సార్, కాలు మీద కాలేసుకుని కూర్చోవాలి సార్, కారులో తిరగాలి సార్ అన్న వాళ్ళు చేయొద్దండి. Okay, down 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 down. ఇప్పుడు చేయెత్తిన వాళ్ళందరూ కూడా లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి సార్, నేను మా పేరెంట్స్ని బాగా చూసుకోవాలి, సొసైటీకి ఏదైనా చేయాలి, నేను కారులో తిరగాలి, నేను బిందాస్ కాలు మీద కాలేసుకుని కూర్చోవాలి, ఇంకొకరికి నేను సహాయం చేయాలి తప్ప నేను ఎవరి దగ్గర చేయి చాచకూడదు అన్న వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి అంటే రైజ్ చేశారు. ఓకే, ఆ పొజిషన్లో మనం ఉండాలంటే ఏం చేయాలి? ఒక చదువు సరిపోద్దా? డిసిప్లిన్ ఉండాలి. చదువు కన్నా ముందు డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్ అంటే ఏంటి? క్రమశిక్షణ అంటే ఏంటి? డిసిప్లిన్. అంతేనా? అంతేనా? రెండు ఒకటే. క్రమశిక్షణ అంటే తల్లిదండ్రులు చెప్పిన మాట జాగ్రత్తగా వినడం, టీచర్స్ చెప్పిన జాగ్రత్తగా వినడం, అల్లరి చేయకుండా, డిస్ట్రాక్ట్ అవ్వకుండా, చెడు స్నేహాలు చేయకుండా, అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకుండా, స్పోర్ట్స్ ఆడుకుంటూ చదువు మీద దృష్టి పెట్టి చక్కగా ఎవరితోనూ వీడు బ్యాడ్, ఈ పాప బ్యాడ్ అని అనిపించుకోకుండా ఉండాలంటే కనుక ఉండడమే డిసిప్లిన్గా ఉండడం. ఎవరైతే అలా డిసిప్లిన్గా ఉంటారో, చెప్పాను కదా, కొద్దిగా స్టడీ తక్కువైనా పర్వాలేదు, బట్ సక్సెస్ అవుతారు, గ్యారంటీగా సక్సెస్ అవుతారు, మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఓకే, అందరూ బిఎండబ్ల్యూ కార్లో తిరగాలి. Okay, right.